హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను దేవునికి ప్రసాదంగా పెట్టే పులిహోర అందరినీ మెప్పించేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నా. ఈ పులిహోర ప్రిపేర్ చేయడానికి ముందుగా అర కేజీ రైస్ తీసుకుని అన్నం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పులిహోర పోపు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ వేరుశనగ నూనె కానీ నూనె కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నూనె వేడెక్కిన తర్వాత అరకప్పు వేరుశనగ పలుకులు, పావు కప్పు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేగనివ్వాలి. ఈ పోపు వేగేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల మాడిపోకుండా సమానంగా పోపు వేగుతుంది. పది ఎండుమిరపకాయలు మజ్జిగ కట్ చేసుకుని ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఒక కప్పు కరివేపాకు కూడా ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. చూడండి, పోపు మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన రెడీగా ఉంచాలి. వంద గ్రాములు చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో కొద్దిగా ఇంగువ వేసి చింతపండు గుజ్జు తీసుకుని ఉడికించాలి. సన్నగా కట్ చేసిన ఒక టేబుల్ స్పూన్ అల్లం, చిన్నవైతే పది, పెద్దవైతే ఆరు పచ్చిమిర్చి తీసుకుని మజ్జిగ కట్ చేసి ఈ చింతపండు గుజ్జులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ తురిమి పెట్టిన బెల్లం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, మొత్తం అన్నీ కలిపి టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ పచ్చిమిర్చి ఇలా చింతపండు గుజ్జులో ఉడకడం వల్ల ఉప్పు పులుపు పచ్చిమిర్చికి పట్టి మనం పులిహోరలో తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మొత్తం ఉడికి రెడీ అయ్యింది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న అన్నం ఒక పళ్ళెంలో వేసుకుని ఈ ఉడికించిన చింతపండు గుజ్జు, ప్రిపేర్ చేసిన పోపు, ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి వేసి మొత్తం అన్నీ ఈ విధంగా కలపాలి. ఆవపిండి ఇంగువ వేయడం వల్ల పులిహోర చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, పులిహోర అయితే మొత్తం ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ పులిహోర అమ్మవారికి నైవేద్యంగా కానీ పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ ఏ విధంగా పెట్టినా చాలా టేస్టీగా ఉంటుంది. పులిహోర మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. పులిహోర అయితే నాకైతే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.